వర్షం, తుఫాను, భయంకరమైన తుఫాను. నేను నిమిషానికి ఫోన్ చేసి అయ్యగారు ఇలాగా భయంకరమైన తుఫాను వస్తుందని చెప్తే ఆయన అంటున్నారు ఇక్కడ ఏమీ లేదు అన్నాడు ఆయన. ఇలా అన్నప్పుడు మీరు ఏమనాలమ్మా? మంచిది. నాకు ఆశ్చర్యం అయిపోయింది ఇక్కడికి వచ్చి దిగేటప్పటికి ఒక్క చినుకు లేదు ఇక్కడ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంఘస్థులు చాలా ప్రయాసపడుతున్నారు, చాలా ప్రార్థన చేశారని నేను నమ్ముచున్నాను. నేను ఈ సంఘంలో కొద్ది సంఘమైన ప్రార్థనా పరులు ఉన్నారని నాకు అర్థమైందండి. సంఘం ఎంత ఉంటే సుఖం ఏంటండి? కొన్ని వేల మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, లేకపోతే 500 మంది ఉండొచ్చు. కానీ అందులో ఎవరు ఉండాలి? అందరూ నోరు తెరవండి. అది అలా ఉండాలి.